కోర్టులు వ్యవస్థలు న్యాయస్థానాలంటే ఏం మనకు ఒక గౌరవం లేదా జగన్ అన్న చెప్పు నువ్వు ఒకసారి నీకు ఏం గౌరవం లేదా మరి పదహారు నెలలు జైల్లో ఎందుకున్నావు ఏం అవినీతి వైట్ పేపర్ నేను ఏ అవినీతి చేయలేదు ఏ అక్రమాలు బాధపడలేదు అని చెప్పి కోర్టు ముందుకు పోయి నిలబడుకోండి చెప్పేదానికి ఏమి నీకు చేసేటన్ని లుచ్చాపన్లు మళ్ళా మన వాళ్ళందరూ అన్న వస్తున్నాడు అని పోస్టర్లు పెట్టడం ఏందిరా అయ్యి ఏమన్నా పెళ్లి చూపులు పోతున్నాడా లేకపోతే ఏమన్నా ఇంకొక రకమైన పనికి ఏమైనా పోతున్నాడు ఏ పనికి పోతున్నాడు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి చేసినా ఈ వ్యవస్థ అడ్డం పెట్టుకుని ఇటువంటి అన్ని చేశాడు తప్ప మన అన్న పెరిగి కట్టేటువంటి పని ఉండదు ఏదో మనం మంచి పని చేసేదానికి పోయినట్టుగా చెప్పడం మా నోడు కోర్టు నుంచి ఎక్కడైనా సరే భారతదేశ చరిత్రలో మీరు వినుంటారా మన జగన్ పర్మిషన్ నేను ఒక వన్ అవర్ మాత్రమే ఏం తర్వాత మోసం సేవో లేదంటే ఇంకొకటే ఉన్నానా ఏం బాధ నీకు ఇంట్లో పెరిగి కట్ల కట్టేదేం లేదు కదా రేపు మాత్రం హైదరాబాద్ లో ఈయన బేగంపేట నుంచి బయలుదేరి నాంపల్లి పోయేటువంటి మార్గ మాధ్యమంలో ఎవరైతే ఉంటారో కొద్దిగా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి